ఈరోజు నాంపల్లి కోర్టుకి అటెండ్ అయ్యేటటువంటి కారణం కూడా లీగల్గా అది మా నాయకుడు మీరు అన్యాయంగా బనాయించిన కేసుల్లో ఈరోజు హాజరవ్వట్ల. ఆయన లండన్ వెళ్ళేటటువంటి నేపథ్యంలో ఆయన అప్లై చేసుకున్నప్పుడు కోర్టు చెప్పినటువంటి మాటని జడ్జి గారిని గౌరవిస్తూ ఈ రోజున హాజరవటానికి అక్కడికి రావటం జరుగుతూ ఉంది. అందకలేని దురద కత్తిపీటకి ఎందుకని మా అభిమానులు అక్కడికి వచ్చి పెద్ద ఎత్తున వారి అభిమానాన్ని జగన్మోహన్ రెడ్డి గారిపై చాటుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మీకేంటి అసలు నాకు అర్థం కావట్లా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభంజనం, గుర్తుపెట్టుకోండి. ఎవ్వరికీ ఏ ఇన్ఫర్మేషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన వస్తున్నాడు అనేటటువంటి మాట కాకితో కబురంపినా లేదు ఏదైనా గాలివార్తగా వచ్చినా కూడా ఎవ్వరూ ఆపనంత మంది అభిమానులు ఆయన్ని గౌరవంగా రిసీవ్ చేసుకోవడానికి ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఆయన కోసం ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. అది మా నాయకుడికి ఉన్నటువంటి సత్తా. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా వెళ్తున్నారు అంటేనే ఆయన భద్రత విషయంలో నిర్లక్ష్యంగా ఉండేటటువంటి మీరు హైదరాబాద్ గురించి మీరు ఆలోచిస్తున్నారంటే నిజంగా ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిణామం ఇది. అసలు క్రిమినల్ కేసుల్లో రెండవ వ్యక్తిగా నిలబడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీ నాయకుడిని ఎందుకు అంటున్నానంటే మీరు ముసుగేసుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అంతకు మించి మీ పచ్చ మీడియాలు పచ్చ పత్రికలు కాబట్టి అలా మాట్లాడుతున్నాను. పచ్చ మీడియా పచ్చ పత్రికలు కూడా హంగామా చేద్దాం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున నాంపల్లి కోర్టుకి అటెండ్ అయ్యేటటువంటి నేపథ్యంలో మరి రాసుకొచ్చినటువంటి విచిత్రమైన వార్తలు ఏంటంటే, నిజంగా చేతిలో పెన్నుంది, బుర్రలో ఏ ఆలోచన తోలిస్తే ఆ ఆలోచన రాసేద్దాం అంటూ చూసేవాళ్ళు ప్రజలే కదా, వినేవాళ్ళు ప్రజలే కదా అన్నట్టు మీడియా స్వేచ్ఛని ఇష్టారాజ్యంగా వాడుతున్నటువంటి ఈనాడుని అలాగే ఆంధ్రజ్యోతిని ఏమనాలో కూడా అసలు అర్థం కావట్లా. అంతకు మించి టీవీ ఫైవ్, మహాన్యూస్, ఏబిఎన్ అసలు వాళ్ళు విశ్లేషించే విశ్లేషణలు అసలు అమోఘం, అతీతం. నాకైతే ఇదంతా చూస్తూ ఉంటే గురువింద గింజ సామెత గుర్తొస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున బెయిల్ మీదే బయట ఉన్నారు కదా, మరి ఏ ఏ కండిషన్స్ మీద ఆయనకి బెయిల్ వచ్చిందో కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. మరి మా నాయకుడు మరి అలాంటి కారణాలతో మరి బెయిల్ అప్లై చేసుకుని బయట ఉండట్లేదే. పైన భగవంతుడి అండదండలు, కింద ప్రజల అభిమానం ఆయనకి తోడున్నంత వరకు కూడా ఆయన చేతి మీద మొలిచిన వెంట్రుకను కూడా పీకలేరు.